గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. పెద్దలు అరవింద్ కుమార్ గౌడ్ గారు పొలిట్ బ్యూరో సభ్యులను వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. చిలువేరు కాశీనాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీ ప్రేమ్ కుమార్ జైన్ గారిని, జోష్నా గారిని, అదే రకంగా బంటు వెంకటేశ్వర్లు గారిని, సామా భూపాల్ రెడ్డి గారిని, కాట్రగడ్డ ప్రసూన గారిని, నందమూరి సుహాసిని గారిని, డాక్టర్ రామనాథం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రకాష్ రెడ్డి గారిని. ఇప్పుడు వాళ్ళు అందరు రావాలి. ఆహ్వానితులు కాని వారు వేదిక దిగాలి.
అందరు చేతులు ఎత్తేస్తే ఎట్లా ర్యాలీలా ఒక్కరిని
ఉన్నది ఎవరు ర్యాలీ కాదు, సమస్య ఏమైంది తెలుసా? మాట్లాడేది ఒకటే మాట్లాడుతున్నా, ఎందరు మాట్లాడుతున్నా చెప్పేది ఉన్నది నీది సాయిబాబాది చెప్పేసింది.
పేరు ఉంది కదా. నాకు అక్కడ పేరు చదవాలి.
తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు పొగాకు జయరాం గారిని, పిన్నమనేని సాయిబాబా గారిని, మీడియా ఇన్ఛార్జి ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావచ్చు. బక్కన్ నరసింహులు గారు, sir Ravindra sir, polit bureau సభ్యులు బక్కన్ నరసింహులు గారిని ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానితులు గారు వారి వేదిక మీద ఉండకూడదు. పొలిట్ బ్యూరో సభ్యులు బక్కన్ నరసింహ గారిని, జాతీయ ఉపాధ్యక్షులు కాశీనాథ్ గారు, బక్కన్ నరసింహులు ఆరిఫ్ గారు, ఏమన్నాడు చూడు, బక్కన్ నరసింహులు గారిని, చిలువేరు కాశీనాథ్ గారిని.
నరసింహులు గారు, ఇప్పుడు ఎవరు స్టేజ్ మీదకి లేదు బ్రదర్, ఒక నిమిషం ఆగండి, మీటింగ్ అయిపోయిన తర్వాత అలో చేస్తాం. ఎవరు కూడా లేదు ఇప్పుడు స్టేజ్ మీదకి. పొలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహులు గారిని, బక్క నరసింహులు గారిని నన్ను ఇక్కడ రా అన్న, ఆయన ఒకరిని ఇప్పుడు రమ్మని. బక్క నరసింహులు గారిని ఎక్కడ? బక్క నరసింహులు గారికి దారి ఇవ్వగలరు. బక్క నరసింహులు గారిని దారి ఇవ్వగలరు. కాశీనాథ్ గారిని, మన ప్రియతమ నాయకుడు, భారత రాజకీయ ధృవతార, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నాలుగవసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ కార్యాలయానికి విచ్చేస్తున్నటువంటి శుభ సందర్భంలో పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. సోదరులారా, అనేక సంవత్సరాలుగా 20 సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో లేకున్నా తెలుగు ప్రజలతోటి, తెలుగుదేశం పార్టీతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, మమత, మమకారాలు మనం చాలా స్పష్టంగా చూశాం. అలాంటి జాతీయ అధ్యక్షుల వారికి సమయభావం వల్ల సారు తమరందరినీ ఉద్దేశించి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత కలిసే వారిని ఆహ్వానిస్తాం. అందుకనే మన ప్రియతమ నాయకుడు, గౌరవనీయులు, పెద్దలు, భారత రాజకీయ ధృవతార శ్రీ మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారుని కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడవలసిందిగా.